మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్ను మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పిద మీ యుద్ధని చెప్పిన తప్పున్నది జగటో చెప్పిన మాట చెప్పినట్టుగా మారా చందా కొడు గుర్ర జగనో ఏ కష్టం నా వందని వేద గుండెకు ప్రతి పదకం పంపిందుర గడప గడపకు పులి గడపలా పులి పుట్టినట్టే పుట్టిందురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మాట తప్పితే ఓటు మీ యుద్దని చెప్పిన తప్పుడు జగను చెప్పిన మాట నువ్వు చెప్పినట్టుగా చేసిన మా రాజందా కొడుకు జగను పేద గుండకు ప్రతి పథకం పంపిందుర గడప గడపకు పులి గడప మాత్రనట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్ను మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా తప్పిత ఓటు మీ యుద్ధని చెప్పిన తప్పున్నది జగటం చెప్పిన మాట చెప్పినట్టు జగను ప్రతి పొదకూ పంపిందుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిందురా చెండలు జత కట్టడమే మీ ప్లీజ్ సబ్స్క్రైబ్